నమో వెంకటేశాయ నమః. నేనైతే మాత్రం తగరపస శర్మ గురువు గారి ఫ్యామిలీని తీసుకొని ఈ రోజు అయితే మాత్రం అరకు దగ్గర ఉన్న కాశీపట్నం ఆలయానికి అయితే వచ్చేసాము. మధ్యలో వస్తుండగా మంచి వ్యూ పాయింట్ అయితే కనపడ్డది. మన గురువుగారు వాళ్ళ ఫ్యామిలీ మాత్రం ఇక్కడ చాలా బాగుంటుందని ఒక ఆలోచనతో ఇక్కడ ఆగి మంచిగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ముందుగా చెప్పవలసింది ఏంటంటే ఈ వీడియో వాళ్ళ పర్మిషన్ లేకంటే వాళ్ళ వీడియోస్ అన్ని నేను పెట్టేశాను. I'm sorry, ఎందుకంటే ఎప్పుడైనా సరే లైఫ్లో గుర్తుంటుందని ఒక ఆలోచనతో పెట్టాను. సార్ వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోలేదు. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా శర్మ సారు గురువుగారు అయితే చాలా వరకు హెల్ప్ చేస్తుంటారు. అందులో భాగంగా అతనితో ప్రయాణం చేయడం, వాళ్ళ ఫ్యామిలీతో ప్రయాణం చేయడం చాలా అదృష్టం. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి గారు కూడా ఎంతో నాకు గౌరవిస్తారు. చిన్న వయసులో కూడా ఎంతో ఎత్తులందరినీ చాలా మర్యాదగా చూసుకుంటారు. వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు కూడా బాగుండాలని, ఇలాగే ఎన్నో ట్రిప్స్ నన్ను తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మగారికి గురువుగారికి ఎప్పుడు అలా ఆనందంగా సంతోషంగా ఉండాలని ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. చూడండి గైస్, మనమైతే మాత్రం కాశీపట్నం నుండి, మనం విజయనగరం నుండి కాశీపట్నం వెళ్ళే రూట్లో అయితే మాత్రం కాశీపట్నం నుండి ఇంచుమించు అనంతగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే మాత్రం 18 కిలోమీటర్లు ఉంటుంది. ఏంటి ఆ వ్యూ అంతా తీయలేదు అనుకుంటున్నారా? కానీ చాలా రిస్క్ గైస్, వీడియో తీయాలంటే చాలా చాలా రిస్క్. అందుకోసమనే డైరెక్ట్ గుడి దగ్గరకు వచ్చి బండి ఆగిన దగ్గరే తీశాను. ఎందుకంటే జర్నీలో వీడియో తీయకూడదని ఒక ఆలోచన అయితే పెట్టుకున్నాను. చాలా రిస్క్ ఏరియా అదంతా. ఎంత రిస్క్ అంటే మరి ఏం తేడా వస్తే ఎలా ఉంటుందో చెప్పలేము. మీరు ఎవరైనా సరే కంపల్సరీగా పక్కన ఎవరైనా తీసుకుంటే తీసుకోండి, లేకపోతే డ్రైవింగ్ చేస్తూ వీడియో అయితే మనం తీయకండి. ఇది యాక్చువల్గా కొండ మన భూమట్టం నుండి 365 మీటర్లు అయితే ఉంటుందంట. కానీ అడుగుల్లోకి చూసుకుంటే 10,000 నుండి 11,000 వరకు ఉండొచ్చంట. చాలామంది భక్తులు అనగాని మా గురువుగారు కూడా నాకు చెప్పారు. చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఇంత దూరం ఇంత హైట్లో కొండపైకి రావడం, వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా ఉంది. ఈరోజు అయితే మాత్రం ఎప్పుడూ లేనంత ఆనందం అనిపించింది. ఎందుకంటే మంచి వ్యూ పాయింట్స్ అయితే చూశాను, చాలా ఆనందం అనిపించింది. మీరు ఎవరైనా సరే కంపల్సరీగా వైజాగ్లో మాత్రం అరకు ఏరియాలో కాశీపట్నం దగ్గర అనంతగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే మాత్రం మిస్ కాకండి. వీలైతే ఒక్కసారి ఫ్యామిలీతో వెళ్ళండి, చాలా బాగుంటుంది. కానీ సండే శనివారం అయితే మాత్రం చాలా ఎక్కువ జనాలు ఉంటారు. మామూలు టైంలో అయితే చాలా తక్కువ జనాలు ఉంటారు. అందరూ వెళ్తూ ఉంటప్పుడే బాగుంటుంది. మీరైతే మాత్రం అందరూ ఉంటప్పుడే మీరే ట్రై చేయండి. చూడండి గాయస్, ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చూసారా వెంకటేశ్వర స్వామి ఆలయం అంతా చాలా ఎంత నీట్గా ఉంటుందంటే చాలా క్వాలిటీగా నీట్గా ఉంటుంది. పక్కనే పచ్చని చెట్లు, పక్కనే పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద గొయ్యలు, అనేక లొకేషన్స్ అయితే మాత్రం తిరగలేదు. నాకైతే మాత్రం లొకేషన్ చూసి ఆనందపడ్డాను. ఇక వీడియో తీయాలనుకునేవాడిని కానీ తీసేలోకే ఇంకొక స్పాట్ తీయాలనే ఆలోచన వచ్చేది. కానీ నేనైతే మాత్రం అంతగా పెద్దగా తీయలేదు. కానీ వీడి గుడి అయితే మాత్రం చాలా బాగుంది. మిస్ కాకండి గైస్, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి. ఇది ఇక్కడ ఆదివారం శనివారం కూడా ఏదో సారీ శనివారం ప్రతిరోజు కూడా అన్నదానం కూడా ఉంటుందంట. ప్రతి శనివారం వారంకి ఒక రోజు. మేమైతే మాత్రం వ్యూ అంతా చాలా చక్కగా ఉంది, పచ్చటి వాతావరణం.
ఇక్కడికి ఎప్పుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా guys? Early morning 5 o'clock start అయ్యి ఈవినింగ్ ఇంచుమించు 6 o'clock కల్లా ఇక్కడ ఉంటే మనం విమానంలో ఫ్లైట్ చేసినట్లు ఉంటుంది, విమానంలో ప్రయాణం చేసినట్లు. చూసారా ఎదురుగా కనబడుతున్న వాటర్, అది మన తాటిపూడి డ్యామ్ వాటర్ కనబడుతుంది ఇక్కడికి. ఎందుకంటే అంత హైట్లో ఉందన్నమాట ఇది. తాటిపూడి డ్యామ్ వాటర్ అయితే మాత్రం క్లియర్గా కనబడుతుంది. మొబైల్లో కాకుండా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి చూస్తే ఆ ఆనందం, ఆ కిక్కే వేరు. వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే చాలా ఆనందం అనిపించింది గాయస్. నిండుగా చూడడానికి పెద్దగా చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి విగ్రహం మాత్రం. మీరు వెయిట్ చేయండి, ఆల్మోస్ట్ ఈ వీడియోలో మీకు చూపిస్తుంటాను. అంత క్వాలిటీ లేకపోయినా ఇన్ కేస్ నా మొబైల్ ఎంత అయితే వచ్చిందో అంతవరకు నేను తీశాను. నేనైతే మాత్రం చాలా ఆనందపడ్డాను ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళి ప్రసాదం తీసుకొని. ముఖ్యంగా చెప్పాలనుకుంటే మాత్రం ఇక్కడ ఒక ఇది ఉంది, అది ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకోవాలంటే కంపల్సరీగా నామం అనేది పెట్టుకోవాలి. ఇక్కడ గుడి ఓపెనింగ్ కానీ ఇప్పటి వరకు నడుస్తుంది. మీరు చాలామంది అనుకో ఉంటారు గుడి నామం పెడితే డబ్బులు తీసుకుంటారేమో. నో గైస్, ఎందుకంటే ఆల్మోస్ట్ నామానికి తీసుకోరు, అలాగే దర్శనానికి తీసుకోరు. ఓన్లీ మీకు కలిగినంత కాలం ఉండి లేయడమే. అది స్వామివారికి వేసినట్లే కానీ ఇక్కడ ఉన్న భక్తులకి ఎవరికి ఇచ్చినట్లు కాదు. మీ దయ ఉంటే ఏదైనా ఇవ్వచ్చు, లేదంటే లేదు. శనివారం శనివారం అయితే మాత్రం కొత్తగా పెట్టారు, అన్నదానం అయితే కంపల్సరీగా జరుగుతుందంట. నేనైతే మాత్రం చుట్టూ వీడియో తీసుకొని వచ్చి అప్పుడు దర్శనానికి అయితే లైన్లోకి వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్మిషన్ అడిగాదో అనుకున్నాను, కానీ చాలామంది ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఈరోజు మేము ఆదివారం అవడం వల్ల చాలామంది భక్తులు, స్వామీలు, అయ్యప్పలు, తర్వాత భవానీలు అందరూ చాలామంది వచ్చారు. నేనైతే మాత్రం చుట్టూ కవర్ చేశాను, కానీ ఆల్మోస్ట్ అమ్మవారు విగ్రహం కూడా చాలా నిండుగా ఉంది. శర్మ గారు ఫ్యామిలీ, గురుగారు ఫ్యామిలీ అందరికీ చాలా thanks చెప్పాలి. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అమ్మవారి దయ వల్ల. అలాగే చాలామంది ఇక్కడికి వస్తేప్పుడు మాత్రం డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు, చాలా ప్రమాదకరమైన ఘాటీ సెక్షను. ఎటువంటి సైడ్ సపోర్ట్స్ కూడా ఉండవు. ఎందుకంటే ఒక బైక్ అవనివ్వండి, కార్ అవనివ్వండి, చాలా జాగ్రత్తగా సర్వీస్ డ్రైవ్ చేసుకుని రావాలి. మీకు ఎవరైనా సరే ఎక్స్పీరియన్స్ లేకపోతే మాత్రం ఉండిపోయి ఎక్స్పీరియన్స్ ఉన్న ఆప్టింగ్ డ్రైవర్ని పెట్టుకోండి. మీరు ఎక్కువసార్లు చూడండి, వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే మాత్రం ఎదురుగా కనబడుతుంది కదా, గోయిందా అనుకోండి. మీరు ఎక్కడున్నా మినిమం స్వామివారు ఆలయాన్ని చూసినట్లు అవుతుంది, అలాగే స్వామి దేవుణ్ణి కూడా మీరు చూసినట్లు ఉంటుంది. మనసులో ఉన్న కోరికలు కోరుకోండి, అంతా సంతోషంగా జరుగుతుంది. నేనైతే మాత్రం నాకు తెలిసిన వరకు నేను చెప్పాను, కానీ తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఎందుకంటే పెద్దగా నాకు వాయిస్ అవ్వడం రాదు, ఆల్మోస్ట్ పెద్ద ఎడ్యుకేషన్ కూడా కాదు, జీరో ఎడ్యుకేషన్, ఒక ఆప్టింగ్ డ్రైవర్ని నేను, రాంబాబుని. మీరందరూ బాగుండాలని, అలాగే ఈ ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయండి. వీలైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ వాడపల్లి వచ్చేస్తుంది. ఎందుకంటే చాలామంది భక్తులు 7 వారాలు వెళ్తే చాలా మంచిగా జరుగుతుందని అనుకుని వాడపల్లి వెళ్తున్నారు. ఆ దయవల్ల, దేవుడి దయవల్ల అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే మన అరకు దగ్గర కాశీపట్నం దగ్గర అయితే మాత్రం అనంతగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా మీరు వీలైతే ఫ్యామిలీతో ఒకసారి ట్రై చేయండి. చాలా మంచి వ్యూ ఉంటుంది. అలాగే పిల్లలతో మంచి పిక్నిక్ స్పాట్ కూడా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరు కూడా ఎక్స్పీరియన్స్ లేకుండా డ్రైవింగ్ మాత్రం చేయకండి. వీలైనంత వరకు మంచి డ్రైవర్ని పెట్టుకోండి. లేదనుకుంటే మాత్రం మీకు వచ్చి ఉంటే మాత్రం మనశ్శాంతిగా తక్కువ స్పీడ్లోనే మెల్లిగా వచ్చి సంతోషంగా ఆనందంగా వ్యూ అంతా చూసుకోండి. కానీ ప్రతి కటింగ్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా హార్న్ కొట్టాలి. చాలా రిస్క్ ఏరియాలో అంతా కూడా యూటర్న్స్ ఎక్కువ ఉంటాయి. అందరూ బాగుండాలి. ఆఫీస్గా సంతోషంగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని క్షేమంగా ఆనందంగా ఇంటికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మన గురుగారు ఫ్యామిలీకి మరొకసారి పునః దర్శనం చేసుకోవాలని, ఆ గురుగారులతో సంతోషంగా ఆనందంగా ఉండాలని ఆనందపడుతున్నాను. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. వీలైతే like and subscribe.
Yeah.